వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, అక్కా చెల్లెమ్మలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ జనసందోహం చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నామినేషన్లా నాకు అనిపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం సందర్భంగా మీరందరూ ఈడకు తరలి వచ్చారని అనుకుంటున్నాం. ఈరోజు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మనందరికీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమాన్ని ప్రతి గడపకు అందించినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఊరికి నలుగురు వ్యక్తులైన Telugu Desham సభ్యులని న్యాయం చేస్తున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావాలో, ఊరంతా బాగుకోరే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కావాలో మనమే నిర్ణయించుకుందాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఓడించేదానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎన్టీఆర్, దివంగత ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి నాడు అధికారంలో వచ్చినాడు. అదేవిధంగా 2019లో జగన్మోహన్ రెడ్డి గారి కోడికత్తి రూపంలో ఒకసారి దాడి చేసినారు. అదేవిధంగా ఈరోజు 2024లో మరొకసారి రాళ్లతో దాడి చేసి అధికారంలో రావాలని ఎన్నో కుట్రలు పొందుతా ఉన్న విషయం మనందరికీ తెలుసు, అవునా కాదా? ఈరోజు మనమందరం చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల చంద్రబాబు నాయుడు గారు, 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎందుకు భయపడుతున్నారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు మనం గమనిస్తుంటే మా మహిళలందరి కోసం పదవులతో పాటు పథకాలను, ఆ పథకాలతో పాటు మా రక్షణకై అనునిత్యం పోరాటం చేస్తూ ఈరోజు ప్రతి మహిళ ఈరోజు సంక్షేమంగా సుభిక్షంగా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి మహిళలంటే గౌరవం లేదు, మహిళలను ఎన్నో విమర్శలు చేసినారు. ఈరోజు లాస్ట్ టైం గీతాంజలి అనే మహిళ మనందరికీ తెలుసు, తనకి సొంతింటి కల నెరవేరిందని తన ఆనందాన్ని మీడియాతో పంచుకున్నందుకు పచ్చ మీడియా ఏం చేసింది?
అనేక సోషల్ మీడియాలో అనేక ట్రోల్ చేసి ఆ మహిళ పరోక్షంగా చనిపోవటానికి కారణమైన చంద్రబాబు నాయుడు కూటమిని మనందరం, మా మహిళలందరూ తప్పకుండా రానున్న 2024లో బుద్ధి చెప్తారని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మనందరికీ తెలుసు, 2009లో మన రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత ప్రత్యేక హోదా ఇస్తానని మన రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బీజేపీ రాష్ట్రానికి ఏ విధమైన న్యాయం చేయపోయినప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నో పథకాలను ఇంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు కరోనా లాంటి కష్టతర పరిస్థితుల్లోనూ ఎన్నో సంక్షేమ పథకాలను మన రాష్ట్ర ప్రజలందరి కోసం తీసుకురావడం జరిగింది. ఈరోజు అసత్య ప్రచారాలతో, అబద్ధపు హామీలతో కూటమిగా వస్తున్న చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, జనసేన మరియు కాంగ్రెస్ నాయకులను ఓటు అనే ఆయుధంతో చిత్తు చిత్తుగా ఓడగొట్టుకోవడానికి మనం అందరం సిద్ధమా? ఈరోజు పేదలకు, పెత్తందారులకు జరిగే యుద్ధంలో పేదల పక్షాన్ని నిలిచిన చంద్రబాబు జగనన్నను గెలిపించుకోవడానికి మనం అందరం సిద్ధమా? ఈరోజు మంచికి చెడుకు జరుగుతున్న యుద్ధంలో మంచి పక్షాన్ని నిలిచిన జగనన్నను గెలిపించుకోవడానికి మనం అందరం సిద్ధమా? ఈరోజు మనందరం చూస్తా ఉన్న అందరి ఆశీస్సులు, దేవుడి దయ ఉన్నంత వరకు ఎవరు ఏమి చేయలేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రతి మహిళలకు, అక్కా చెల్లెమ్మలకు, అన్నా తమ్ములకు మరియు ముఖ్యంగా మన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మన భావితరాల బంగారు భవిష్యత్తు కోసం అనునిత్యం పోరాటం చేసే మన జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మనం అందరం సిద్ధమా? ఈరోజు అవినాష్ రెడ్డి అన్న గారు ఎంత సౌమ్యులు, ఎప్పుడన్నా అవినాష్ రెడ్డి గారు కోప్పట్టం మీరు ఎవరైనా చూసారా? అనునిత్యం కడప పార్లమెంటు పరిధిలో ఎంతో, ప్రతి కడప పార్లమెంటు పరిధిలో ఎంతో డెవలప్ చేస్తూ ఈరోజు అవినాష్ రెడ్డి అనే వ్యక్తి ప్రతిరోజు జనాల్లో ఉండి జనం బాగు కోరి ఆపద అని వచ్చే వ్యక్తికి అనునిత్యం వెంటుండి సహాయం చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తున్న జగన్ అవినాష్ రెడ్డి అన్నను ముందు కంటే భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి మనం అందరం సిద్ధమా? ఈరోజు ఎన్ని శక్తులు, ఎన్ని కూటమిలు అడ్డం వచ్చినా మన జగన్మోహన్ రెడ్డిని మనం గెలిపించుకుందాం.
క్లోజ్ చేయమా, సార్ వస్తాడు, వేరే వాళ్ళు.
దీన్ని బట్టి రానున్న రోజుల్లో మన జగనన్నను మళ్ళీ అధికారంలో 175 175 తెచ్చుకోవడానికి పార్లమెంటు పరిధిలో 25 25 స్థానాలను తీసుకురావడానికి మనం అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్ని రంగాల అభివృద్ధి లక్ష్యంగా, అన్ని వర్గాల ఆనందమే సాక్ష్యంగా ఆంధ్రాలో జోరు కొనసాగుతూ ఉంది. జగన్ గారి పేరు మారుమోగుతూ ఉంది. కీర్తి స్ఫూర్తి రాష్ట్ర సరిహద్దులు దాటి ఇదంతా మన సీఎం జగన్ గారి చలువ, ఎంపీ అవినాష్ రెడ్డి గారి తెగువ. ఇప్పుడు అంజాద్ బాషా గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. సోదరులారా, కొందరు అందరు కూడా జెండాలు పట్టుకుని ఉన్నారు, జెండాలు కిందకి దింపాలి. త్వరలోనే మన అందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. దయవుంచి ఎవరైతే వెనకలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి సోదరులారా, మరి ఇవాళ పులివెందుల పులిబిడ్డ, రాజన్న బిడ్డ, మన అందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేశారు. సోదరులారా, ఈ జెండాలు కొద్దిగా కిందికి దింపాలి.